బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, సాధిద్దాం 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 సాధిద్దాం. జై బీసీ, బీసీల ఐక్యత.
రేపు పద్దెనిమిది తారీఖు జరగబోయే తెలంగాణ రాష్ట్ర వ్యాప్త జేఏసీ కమిటీ నలభై రెండు శాతం పైన మేము బాగా రేపు బంద్ పాటించగలనుకున్నాము. అందుకోసమే ఈ యొక్క డిపో మేనేజర్ కూడా మేము వచ్చి మెమోరాండం సమర్పించుకున్నాం. కాబట్టి రేపు కూడా వాళ్ళు మాకు మద్దతు తెలిపి, బీసీ జేఏసీకి మద్దతు తెలిపి వాళ్ళు బస్సులు బంద్ చేయాలని కోరుకుంటున్నాయి. మేము ఆ మేడం గారికి, డిపో మేనేజర్ గారికి మేము మెమోరాండం సమర్పించినాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి అందరం కూడా రేపు అందరూ కూడా బీసీ సంఘాల నాయకులు కానీ, రేపు వ్యాపారవేత్తలు కానీ, బడుగు బలహీన వర్గాలు ఎందరికి ఎవరు ఏమున్నా కానీ అందరూ వచ్చి రేపు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున బంద్లో పాల్గొని ఏది విజయవంతం చేయగలరని మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఈడి కూడా వచ్చి మేము మేడం గారికి కూడా ఇచ్చి, డిపో మేనేజర్ గారికి కూడా ఇచ్చి వాళ్ళు కూడా సంపూర్ణంగా మేము మద్దతు చేస్తామని చెప్పారు. కాబట్టి మేము కూడా రేపు అన్ని విధాలా కూడా మేము కూడా ఎవరి ఎవరు ఏది ఏది చేయాలో ఆ విధంగా మేము ప్రణాళికలు చేసుకున్నాం. కాబట్టి బీసీ బంద్ సంపూర్ణంగా విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది మా యొక్క మనవి.
రేపు పద్దెనిమిదవ తారీఖున బీసీ బంద్ సందర్భంగా ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యం లోపల తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా వికారాబాద్లో వికారాబాద్ పట్టణ వాసులందరితో మాట్లాడి వ్యాపారస్తులతోని, private schools, junior school, junior colleges మరి తదితర వ్యాపారస్తులతో అందరితో మాట్లాడి మరి అందరూ కూడా మద్దతు ఇచ్చినారు. మేము రేపు పొద్దుగాల అందరం కూడా మేము బీసీలకు బంద్లో ఏ అందరం పాల్గొంటామని ఏ మద్దతు ఇచ్చినారు. దానికి తోడుగా ఈరోజు ఆర్టీసీ డిఎం మేడం గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆమె కూడా స్పందించి మేము కూడా సపోర్ట్ చేస్తామని ఆమె కూడా చెప్పడం జరిగింది. దానికి తోడుగా వికారాబాద్ పట్టణంలో కాకుండా వికారాబాద్ జిల్లాలో కూడా అందరూ బీసీ బంద్కు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నారు.
పద్దెనిమిది తారీఖు రోజు థర్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం కొరకు బంద్ పాటించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ మన వికారాబాద్ RTC డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. RTC డిపో మేనేజర్ గారు గారు కూడా సానుకూలంగా స్పందించి బంద్కు సహకరిస్తామని తెలియజేసినారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మన కుల సంఘాలు అందరూ కూడా రేపు పొద్దున అందరూ కూడా ఒక క్లబ్ దగ్గరికి విచ్చేసి బంద్లో పాల్గొనాలని మనవి చేస్తాం.
బంద్ సందర్భంగా ఆర్టీసీ డిపో మేడం గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. బస్సులు బంద్ చేస్తామని ఆమె మేడం గారు చెప్పడం జరిగింది. ఒకవేళ ఆర్టీసీ బస్సులు నడిపిస్తే మేము బస్సులు ఆపడానికి మేము రెడీగా ఉన్నాం. వాళ్ళు విధ్వంసం జరగకుండా ఆర్టీసీ వాళ్ళే ఒక నిర్ణయం తీసుకొని బీసీలకు మద్దతుగా బస్సులు బంద్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర B C J A C chairman R Krishnaiah గారి పిలుపు మేరకు ఈరోజు వికారాబాద్ జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ లక్ష్మణన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలో రేపు పెద్ద ఎత్తున బంద్ నిర్వహించబోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఆర్టీసీ బస్ డిపోకి వచ్చి డిపో మేనేజర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా మేనేజర్ గారికి మేము స్పష్టంగా చెప్పడం జరిగింది. అది విన్న మే మేనేజర్ గారు మాకు అనుకూలంగా సానుకూలంగా స్పందించారు. రేపు బంద్కు మేము కూడా సహకరిస్తామని మాట ఇవ్వడం జరిగింది. అందులో ఆర్టీసీలో పనిచేసేటువంటి బీసీలు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అందరూ సుముఖంగా ఉన్నారు. కాబట్టి ఈ బంద్ రేపు విజయవంతం అవుతుందనే విషయ అవుతుందనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తూ, ఈ అదేవిధంగా రేపు ఈ బంద్లో బీసీ బంధువులు అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.